కులం పేరుతో భూ కబ్జాలు అడ్డొస్తే అట్రాసిటీ కేసులు. నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం మద్దేపల్లి గ్రామ శివారులో గల భూమి యజమానులు సింహాద్రి వెంకటేశ్వరరావు, తండ్రి పేరు ఆంజనేయులు. 7 ఎకరాల 35 గుంటల భూమి మాకు ఉంది. ఆ భూమిని కట్రోత్ రవికుమార్ అనే వ్యక్తి మా భూమిని అక్రమంగా కబ్జాకు పాల్పడుతున్నారని బాధితుడు ఆరోపించాడు.
4 ఎక్కలు మార్చేశాడు రిజిస్ట్రేషన్లో.
మా భూమిలో వెళ్లి మేము పొలం వేసుకున్నా మాకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, వేసిన పొలాన్ని కోసుకొని మరీ అమ్ముకుంటున్నారని, ఎవరైనా ఆయనపై ప్రశ్నిస్తే అట్రాసిటీ కేసులు పెడుతున్నారని బాధితుడు వాపోయాడు. మా భూమి సర్వే నంబర్ 193, 194, 195, 189, 199లో 5 ఎకరాల 17 గుంటల భూమిని కట్రోత్ రవి వాళ్ళ తండ్రిని మేము 2005వ సంవత్సరంలో అమ్మినాము. మిగిలిన 2 ఎకరాల 8 గుంటల భూమిని కట్రోత్ రవి బలవంతముగా కబ్జా చేసుకున్నాడని బాధితులు తెలిపారు. ధరణిలో ఎంఆర్ఓలు చేసిన తప్పుల వలన మాకు ఈ పరిస్థితి వచ్చిందన్నారు. అన్ని మీడియాలలో తప్పుడు కథనాలు పెట్టి తప్పుడు ప్రచారం చేస్తున్నారని, అలాంటి వార్తలను నమ్మవద్దని అన్నారు. మాకు జీవనాధారం ఈ భూమి తప్ప వేరేది ఏమీ లేదని, అడ్డొస్తే మాపైన అట్రాసిటీ కేసులు పెట్టి మాకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, దీనిపై సంబంధిత అధికారులు చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని, అలాగే బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మా పరిస్థితులను చూసి మాకు న్యాయం చేసేలా చూడాలని బాధితులు కోరారు.
మా నాన్న పేరు సింహాద్రి ఆంజనేయులు అండి. నా పేరు సింహాద్రి వెంకటేశ్వరరావు. మాది మట్టైపారం సార్. ఈ కాంప నుంచి ఇదే స్టేట్ రుప్పు దాకా సార్. అక్కడి నుంచి ఇటు కిందికంతా మాది సార్. ఇటు కిందికంతా మాది. అటు అందులో రాళ్ళు బాధేసి మే దింగం దింగం చేస్తున్నాడు సార్.
Apakah kayak
రాళ్ళు బాధేసి మాదే అని కబ్జా చేసేసి మమ్మల్ని ఎవరిని వస్తే వాళ్ళని కొడుతున్నాడు సార్. ఆ కౌలు పొలం చేసేటోళ్ళు కూడా మమ్మల్ని కొట్టుడు. ఆ కౌలుకి ఇచ్చిన వాళ్ళు అసలు నాటిన పంట వాళ్ళే కోసుకుని వెళ్ళిపోయారు సార్. 2 సార్లు నాటిన పంటతో సార్ కోసుకుని వెళ్ళిపోయారు. చేలో కొత్తగా భయం వేస్తుంది సార్. మొన్నైతే ఆ కౌలు చేసేటోడు నా పీకి తుమ్మాలేసి ఇలాగ 2 చేతులతో లాగాడు సార్. ఈ చేలోకి రావడానికి కూడా నాకు భయం వేస్తుంది సార్. ఇక మీరే న్యాయం చేయాలి సార్. ఏం చేసినా మీరు కావాలితే వాళ్ళ క్యాష్నే అక్కడ అబ్బాపూర్ తండా ఉంది, వాళ్ళని కూడా ఎంక్వైరీ చేయొచ్చు సార్.
5 సంవత్సరాల నుంచి రవి అని మా పొలము అని దౌర్జన్యంగా మా పొలాల్లో నుంచి లేపేశాడండి మమ్మల్ని. వేరే నందిపేట నుంచి మందిని తీసుకొచ్చి లారీ మీద మమ్మల్ని పొలం నుంచి తొలగించేసాడండి. వచ్చినప్పుడల్లా పొలాల్లోకి వస్తే కొడుతున్నాడండి.
ఎవరెవరిని కొట్టారని, ఎందుకు కొడుతుండండి?
పొలాల్లోకి వస్తే మాది పొలమని.
ఎవరు ఎవరు?
కాటవతి రవి అండి.
కాట్రోత్ రవి.
రవి.
ఎవరు వాళ్ళది?
అబ్బాపూర్ తండా అండి.
మీదెవరు?
మాది మట్టాయిపారం అండి.
టైపారం. చెప్పు.
అట్రాసిటీ పొలాల్లోకి వస్తే అట్రాసిటీ సీట్లు కేసులు పెట్టేస్తున్నాడండి. మాకు సపోర్ట్ లేదు. అట్రాసిటీ సీట్లు అప్పుడే నా 3 కేసులు చేశాడండి.
ఎవరెవరి మీద అయినండి?
నా మీద, మా భార్య మీద, మా పాప మీద.
మీ పాప ఎక్కడ ఉంటుంది?
హైదరాబాద్లో ఉంటుందండి.
ఈ భూమి
పక్క పొలాల వాళ్ళు సాక్ష్యం చెప్తే కూడా, ఎవరు సాక్ష్యం చెప్తే వాళ్ళ మీద కూడా అట్రాసిటీ సీట్లు కేసులు చేసేస్తున్నాడండి.
ఈ భూమి మీదేనా, లేకపోతే వారసత్వంగా ఏమన్నా వాళ్ళకు వస్తుందా, లేకపోతే వారసత్వంగా కానీ మీకు వస్తుందా? మీరు కొన్నారా?
మా తాత కొన్నాడండి. మా నాన్న మాకు ఇచ్చాడు. మేము కొంత వాళ్ళకి అమ్మాము. అందులో 5 ఎకరాల 17 గుంటలు అమ్మామండి.
ఎంత మీరు?
2 ఎకరాల 8 గుంటలు మాకు ఉండిపోయిందండి. 5 ఎకరాల 17 గుంటలు వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసేసామండి. అది 25 సంవత్సరాలు అయిందండి అది అమ్మి. ఇప్పుడు ఈ ధరణి వచ్చిన కానించి దొంగ పేపర్లతోటి ధరణిలో ఎక్కించుకుని మమ్మల్ని చేలోకి రానియట్లేదండి.
ఆయన పట్ట పాస్బుక్ ఎప్పుడైంది?
ఆయన పట్టా పాస్బుక్ ఇదే ధరణి వచ్చాక అయిందండి. ఇది 5 ఎకరాలు 17 గుంటలు ఎప్పుడో అయిందండి అది.
మీరు 5 ఎకరాలు 17 గుంటలు అమ్మారు.
అమ్మిన అది రిజిస్ట్రేషన్ కూడా చేసామండి.
ఈ భూమి మొత్తం ఎంత ఉంది?
అది పావుదక్క 8 ఎకరాలండి.
పావుదక్క 8
8 ఎకరాలండి.
అంటే ఇప్పుడు మీ పేరు మీద ఎంత ఉంది?
మా పేరు మీద 2 ఎకరాల 8 గుంటలు ఉందండి.
2 ఎకరాలు మిగతా భూమి ఆయనకు అమ్మారు.
17
ఈ పోల్స్ అన్ని ఎవరు పడేసిళ్ళు?
ఇప్పుడు ఈ పోలీసు అన్నీ మేమే మేము పాడేసామని మా మీద పెట్టాడండి.
ఇంతకుముందు ఎవరు పడేసిళ్ళు? అవి ఎవరు తీసుకొచ్చేసిళ్ళు?
మేమే వేసాము.
అయితే వాడు పడబట్టి వాడు మీ పేరు చెప్తుండా?
మా పేరు చెప్తున్నాడు.
కేసులు ఏమైనా పెట్టిండా?
కేసులు పెట్టాడండి. వాళ్ళ పొలం చేసేవాళ్ళు కూడా మొన్న నన్ను కొట్టారండి.
పోలీసు వాళ్ళు వచ్చిళ్ళు ఏమన్నా?
పోలీసు వాళ్ళు కూడా వచ్చారండి.
ఎవరు చేస్తున్నారు వాళ్ళ పొలం? ఎవరు చేస్తున్నారు?
ఏం పేర్లు?
అది సంతోష్ అండి.
లంబడైనా?
మట్టేపారం తండ సంతోషు, పుల్సింగు, వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములండి. వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు, వాళ్ళ ఇద్దరు కొడుకులు ఉన్నారు. కొడుకులు కూడా వచ్చారండి నన్ను కొట్టడందుకు. కొట్టాడండి.
కొట్టాడా?
కొట్టాడండి. నేను వెళ్ళి కేసు చేస్తే కేసు కాదండి.
మీరు పోలీస్ స్టేషన్ వెళ్ళారా మరి?
వెళ్ళామండి. ఆ పోలీసు వాళ్ళు వచ్చి తీసుకెళ్ళారండి. కానీ కేసు చేస్తే కేసు అవ్వలేదండి. మేము చేస్తే అవ్వలేదు.
మీరు చెప్తే అవ్వలేదు.
వాళ్ళు చేస్తే మాత్రం కేసులు అయిపోతున్నాయండి. అట్రాసిటీ చీట్లు అంట అయిపోతున్నాయండి.
ఇది ఎన్ని ఏళ్ళ నుంచి నడుస్తుంది పంచాయతీ?
ఇది పంచాయతీ 3 ఏళ్ళ నుంచి నడుతుందండి.
మీరు కబ్జాలో వాడు కబ్జా అయిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
ఒకసారి మేము నాటుకున్న పొలమే మొత్తం కోసుకుని వెళ్ళిపోయాడండి. తెల్లారేటప్పటికి 7-8 అయ్యేటప్పటికి మొత్తం పొలం కోసుకుని వెళ్ళిపోయాడండి రాత్రిపూట్ల.
రాత్రిపూటలో.
ఈ ధరణి రాకముందు ఇక్కడ ఎంఆర్ఓ ఎవరుండే వాళ్ళ పేరు మీద అయ్యేటప్పటికి?
మోతీ సింగ్ ఉండండి.
మోతీ సింగ్ ఎంఆర్ఓ ఇక్కడ కామారెడ్డి.
మోతీ సింగ్ ఎంఆర్ఓ.
మోతీ సింగ్ ఎంఆర్ఓ ఇక లంచాలు ఇచ్చుకుంటా చేపించాడండి.
పైసలు తీసుకో.
అప్పటి వరకు ఈ 25 సంవత్సరాల నుంచి మా పొలాల్లో మేమున్నాం, వాళ్ళ పొలాల్లో వాళ్ళు ఉన్నారు. ఈ మోతీ సింగ్ వచ్చినప్పుడే ఇలా చేశారండి. పొలం కూడా కోసుకుపోయారండి. అది అప్పుడున్న ఎస్ఐకి తెలుసు, అందరికీ తెలుసు అండి. అవి
ఇప్పుడు వీళ్ళ ఈ గౌడ్స్ వాళ్ళ పేర్లు ఎందుకు వచ్చినాయి దీంట్లో? ఇప్పుడు నిన్న మీడియాకు ఆయన చెప్పింది ఏంటంటే గౌడ్స్ వాళ్ళ పేర్లు వచ్చినాయి ఎందుకు?
గౌడ్స్ పేరు మేము వాళ్ళకి పొలము అమ్మేసామండి.
ఎంత అమ్మినావు?
మా 2 ఎకరాల 8 గుంటలు,
అందులో ఎంత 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 రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినావు?
2 ఎకరాలు
100 అది ఈ 25 గుంటలున్నారండి.
25 గుంటలున్నారా?
రిజిస్ట్రేషన్ అయ్యిందండి.
మీరే రిజిస్ట్రేషన్ చేసించారా?
నేనే రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చాను ఎంఆర్ఓ దగ్గర.
ఎంఆర్ఓ ముందట. ఆ రోజు వాడు వచ్చిండు ఆపోజిట్ పార్టీ, ఏమన్నాడు?
వచ్చాడండి.
చేయమన్నాడా?
చేయమన్నాడండి. ఇంక నీకు లేనే లేదు అని ఎంఆర్ఓ గారు చెప్పాడు. ఇందులో నీకు ఏ కాగితం మీద నీకు 19 గుంటలు ఉంది ఈ నెంబర్లో, 93లో 90 గుంటలు, 19 గుంటలు నీకు కొలిసిస్తారు, ఉన్నది వాళ్ళ పేరు మీద ఉంది అని రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చాడండి వాళ్ళకి. నేనే చేసి ఇచ్చానండి.
ఇప్పుడు వాళ్ళు ఇక్కడికి ఆ 25 గుంటల కోసం వస్తే వాళ్ళకు మీకు ప్లస్ అట్రాసిటీ కేసు.
అట్రాసిటీ
అట్రాసిటీ కేసులు పెట్టాడండి.
ఎఫ్ఐఆర్ కాపీ అయిందా?
అయిందండి.
పోలీసు వాళ్ళు పిలిచారా నీకు మళ్ళీ?
మళ్ళీ పిలవలేదండి.
ఆ అట్రాసిటీ కాదు ఇప్పుడు.
మొన్న రీసెంట్గా అయిన అట్రాసిటీ 15 రోజుల కిందది.
లేదండి, పోలీసు వాళ్ళు పిలవలే. ఇక్కడి నుంచి అయినా మాకు కొంచెం న్యాయం జరిగేలా చూడండి సార్. మేము తిరగలేకపోతున్నాం ఆడపిల్లలతోటి. నాకు సపోర్ట్ కూడా లేదు, ఇద్దరు ఆడపిల్లలే. కానీ 5 సంవత్సరాల నుంచి ఇలాగే సతాయించి తినేస్తున్నాడు సార్. మేము నాటిన పొలం కోసుకుపోయి వస్తున్నాడు సార్. నాటిన పొలం కూడా కోసుకొని వెళ్ళిపోయాడు సార్.
మరి ఆ కోసుకో వెళ్ళినప్పుడు మీరు పోలీస్ కంప్లైంట్ చేయొచ్చు కదా స్వామి.
చేసామండి. చేస్తే వస్తాయి తర్వాత వస్తాయి అన్నాడండి ఎస్ఐ.
ఎవరు ఏమొత్తాయంట తర్వాత?
వడ్లు మియ్యి అన్నీ వస్తాయి అని చెప్పేశాడండి.
నా పేరు సింహాద్రి వెంకటేశ్వరరావు అండి. నాకు జీవనాధారం ఇదే సార్. నేను ఇంకా వేరేది లేదు, ఏదీ లేదు. నేను ఈ పొలం పోతే నేను బతకలేను కూడా.
నాకు ఇద్దరు ఆడపిల్లలు.
నాకు ఇద్దరు ఆడపిల్లలే సార్.
మగవాళ్ళు లేరు.
ఎవరు లేరు సార్. పొలాల్లోకి ఎవరు వస్తే వాళ్ళని కొట్టేస్తారు సార్. కౌలు చేయనోడు అయితే మొన్న చంపేయడానికి సిద్ధపడ్డాడు సార్.
ఊర్లో పోతాను కదా ఊరికి మీరు.
సార్ ఎక్కడ వెళ్ళినా లంచాలు ఇచ్చేస్తున్నారు సార్. న్యాయం అనేది మాట్లాడనే మాట్లాడతలేదు. ఎవరి దగ్గరికి వెళ్ళినా ఆ లంచం ఇచ్చినప్పటికే మాట్లాడుతున్నారు సార్. సార్ ఎమ్మెల్యే గారు అయినా నా భూమి కొంచెం పట్టించుకుని నా భూమి నాకు ఇప్పిస్తే బాగుంటుంది సార్. నాకు ఇదే జీవనాధారం సార్, ఏం లేదు సార్. ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, ఎక్కడికి వెళ్తే అక్కడ డబ్బులు పెట్టేసి అట్రాసిటీకి ఏమీ రాకుండా కేసులు అయిపోతున్నాయి సార్. ఏసీబీ దగ్గర కూడా కేసులు అయిపోతున్నాయి సార్. ఎంక్వైరీ అన్న ఉండాలి కదా సార్, ఏముంటలేదు సార్, కేసులు అయిపోతున్నాయి. నేను ఇంకెలా బతకాలి సార్?